ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకుపోతోందని, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మన రాష్ట్రం వంద రోజుల పరిపాలనలో అభివృద్ధి పథంలో దూసుకుపోతోందని సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తెలిపారు. శనివారం మనుబోలు మండల పరిధిలోని వడ్లపూడి గ్రామంలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ధనేకుల రఘురామనాయుడు, పొన్నూరు రామకృష్ణయ్య, గాలి రామకృష్ణారెడ్డి మరియు మండల నాయకులు, అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
వడ్లపూడి గ్రామానికి రావడం జరిగింది. వీళ్ళు ఒక తొంభై లక్షలకి రోడ్లు అడిగారు. వెంటనే ఒక యాభై లక్షలకి రోడ్లు మినరల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ఇస్తామని చెప్పి చెప్పాము. అట్లే సచివాలయము ఈ రెవెన్యూ విలేజ్లో ఇక్కడ సచివాలయం పెట్టకుండా మమ్మల్ని నష్టపరిచారు అన్నారు. దాన్ని కూడా ఆలోచించి ఏం చేయాలో చూస్తాము. అప్పుడు అన్యాయంగా వడ్లపూడిలో సచివాలయం పెట్టలేదు, అది కక్షపూరితంగా చేసింది. రెండోది ఏంటంటే ఈ ప్రాంతానికి మేము అప్పయ్య గేట్ దగ్గర నుంచి కసుమూరు నుంచి ఈ గ్రామాలన్నీ కవర్ అయ్యేటట్టుగా ముప్పై కోట్ల రూపాయలతో వెంకయ్యనాయుడు గారు హెల్ప్ వల్ల సిఆర్ఎఫ్ ఫండ్లో ముప్పై ముప్పై కోట్లతో పనులు చేయించాము, అనేక డెవలప్మెంట్స్ చేశాము. ఇప్పుడు డేగపూడి బండేపల్లి కెనాల్ ప్రధానమైన సమస్య. దాదాపు పొట్టేళ్ళ కాలం నుంచి అన్నిటికి కలిపి ఇరవై వేల ఎకరాలకి సబ్స్టిట్యూట్ అనమాట. సోమశిల నుంచి సంగంకి వచ్చి సంగం నుంచి కనుపూరు కాలువ ద్వారా బండేపల్లి బ్రాంచ్ కెనాల్కి వచ్చే బదులు ఇక్కడ కండలేరు నుంచి మడవ తీస్తే ఈవెన్ డెడ్ స్టోరేజ్లో కూడా మూడు టీఎంసీలు ఉన్నా కూడా నీళ్లు వచ్చి పారిపోతాయి. దానికి నేను ఆ రోజు నలభై నాలుగు కోట్ల రూపాయల ల్యాండ్ ఎక్విషను ప్లస్ వర్క్ కలిసి శాంక్షన్ చేస్తే ఆ పెద్ద మనిషి కాకాని గోవర్ధన్ రెడ్డి దాన్ని నిలిపేశాడు. ఇప్పుడు అది భూసేకరణ మధ్యలో ఆపేశారు. భూసేకరణ పూర్తి చేయాలా, వర్క్ కంప్లీట్ చేయాలా, దాన్ని కూడా అది బాధ్యతగా నేను తీసుకుంటానని చెప్పి చెప్పాను. ప్రైమరీ హెల్త్ సెంటర్స్, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, Venkatachalam, Podalakuru community health centres సిహెచ్సిలకి generators, washing machines, computers, water plants అన్నీ కలిసి రెండు కోట్ల యాభై లక్షలకి ఫస్ట్ ఫేజ్ కింద నేను పారిశ్రామికవేత్తల నుంచి వాళ్ళ కంపెనీల నుంచి సిఎస్ఆర్ ఫండ్ కింద మొన్ననే పాపం వాళ్ళు రెండు కోట్ల తొంభై ఏడు లక్షలు, మూడు లక్షలు తక్కువ మూడు కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చారు. ఇప్పుడు మరో రెండున్నర కోట్లు ఆ పారిశ్రామికవేత్తల దగ్గర రైస్ చేసి పిహెచ్సిలు, సిహెచ్సిల్లో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్లో ఆ పేద వాళ్ళు ఆరోగ్యం బాగాలేకపోయి చికిత్స కోసం పోయే వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్కి వెంటనే శాంక్షన్ చేయించేదానికి నేను చేస్తున్నాను. ఈ వంద రోజులు ఈ వంద రోజులు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అనేక నిర్ణయాలు మేము తీసుకున్నాం. ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి, వాటన్నిటిని తీసుకుంటాం. రేపు దీపావళి నుంచి మూడు గ్యాస్ సిలిండర్లు కూడా ఉచితంగా ఇవ్వటం మొదలవుతుంది.